Hello everyone, welcome back to my channel Sweyam Stories.
Hello viewers, welcome to my channel. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. అయితే దీపావళి వచ్చేసింది అంటే స్వీట్స్ టైం కూడా వచ్చేసింది. సో మరి ఇలాంటి టైంలో మనం కూడా మన ఛానల్లో ఒక స్వీట్ రెసిపీ చేసి చూపించాలి కదా. సో అందుకనే ఈరోజు నేను మీకు అందరికీ బాదుషా చాలా సింపుల్గా, టేస్టీగా, బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉండేలాగా ఎలా చేయొచ్చు ఫాస్ట్గా అని నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. సో ఫుల్ వీడియో చూస్తే బాదుషాని సింపుల్గా ఎలా చేసేసుకోవాలో తెలిసిపోతుంది. సో ఈ దివాళీకి మనమందరం కలిసి బాదుషా స్వీట్ని ఎంజాయ్ చేసేద్దాం. So let's start the process. So మనం బాదుషా చేయడానికి ముందుగా మైదా పిండిని తీసుకోవాలి. సో నేను ఇక్కడ 2 కప్స్ మైదా పిండి తీసుకుంటున్నాను అనమాట. సో దీంతో ఈ కప్ తోటి మెజర్మెంట్ 2 కప్స్ వేస్తున్నా. సో 2 కప్స్ మైదా పిండి వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే బేకింగ్ సోడా, వంట సోడా, అది కూడా హాఫ్ టేబుల్ స్పూన్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది వేసుకోకపోతే మళ్ళీ మనకి బాదుషా క్రిస్పీగా పైన రాదు. సో ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి దీన్ని కూడా. సో ఇప్పుడు ఈ రెండు వేసేసుకున్న తర్వాత మనం ఒక్కసారి చేతితోనే మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కావాల్సినంత నెయ్యిని వేసేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మనము దీంట్లోకి నెయ్యి వేసుకోవాలని చెప్పినాను కదా, నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకుంటున్నా. ఇప్పుడు నెయ్యి వేసేసుకున్న తర్వాత దీన్ని పిండిని మొత్తం నెయ్యితో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. పిండి ముద్దలు ముద్దలు ఉండకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ కలుపుకోవడంలోనే ఉంటుంది అంతా. సో బాగా కలిపేసుకోవాలి. మొత్తం పిండికి నెయ్యి మంచిగా కలవాలి.
సో పిండి అంతా మంచిగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం కావలసినన్ని వాటర్ వేసేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి పిండిని. సో మ్యాక్సిమం 1 కప్ వాటర్ సరిపోతుంది. ఒక కప్పు వాటర్ వేస్తే సరిపోతుంది, కానీ చూసుకుంటూ వేసుకోండి, మరీ మెత్తగా కాకుండా. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి పిండిని. నార్మల్గా మనం చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలి. పొరలుగా రావాలి మంచిగా. బాదుషా అంటే మంచిగా కలుపుకోవాలి పిండిని. బాదుషా చాలా సింపులే, కానీ పిండిని కలుపుకోవడంలోనే మొత్తం ఉంటుందన్నమాట. సో పిండిని మంచిగా కలుపుకోవాలి. పిండి కలుపుకోవడం అండ్ అలానే షుగర్ సిరప్ ఉంటుంది కదా, అది ఈ రెండిట్లోనే మొత్తం అంతా ఉంటుంది. ఇట్లా మొత్తం ఇలా తీస్తూ ఒక్కసారి కలుపుకోవాలి. సో ఇప్పుడు మన పిండి రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ అయినా అట్లీస్ట్ కలుపుకుంటే మనకు పిండి మంచిగా అవుతుంది. సో ఇప్పుడు ఇట్లా పిండిని కలిపేసి పెట్టేసుకున్నాం కదా, దీన్ని క్లోజ్ చేసేసి ఒక 15 to 20 minutes ఖచ్చితంగా పిండిని నాననివ్వాలి. కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని 15 to 20 minutes wait చేసి పిండిని నాననివ్వాలి. ఆ తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మనం షుగర్ సిరప్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక పాత్రను వేడి చేసుకోవాలి. పాత్ర వేడైన తర్వాత మనం ఏదైతే కప్పుతోని పిండి తీసుకున్నామో అదే కప్పుతోని పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతోని షుగర్ వేసేసుకుందాము. సో 2 కప్స్ పిండికి 1 కప్ షుగర్ వేసుకోవాలి. అయితే ఇక్కడ యుఎస్లో ఇక్కడ ఉన్న ఈ షుగర్ ఎక్కువ స్వీట్ ఉండదు అనమాట. సో నేను అందుకే 1 కప్కి 1.5 కప్ వేస్తున్నా. సో అలా అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో షుగర్ వేసేసిన తర్వాత సో నేను ఇప్పుడు 1.5 కప్ అంటే 750 ml water వేస్తున్నా. అంటే 1 కప్కి అయితేనేమో హాఫ్ కప్, 1 కప్ షుగర్కి హాఫ్ కప్ వాటర్ వేయాలి. నేను 1.5 కప్ షుగర్ వేసిన కాబట్టి నేను ఆల్మోస్ట్ 3/4 కప్పు వాటర్ వేసేసిన అనమాట. ఇప్పుడు షుగర్ సిరప్ అవుతూ ఉంటుంది. దీంట్లోకి మనం నెక్స్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసేసుకుందాం. షుగర్ సిరప్లోకి కొద్దిగా కుంకుమ పువ్వు వేసేసుకుందాం. అట్లనే కొంచెం ఇలైచీ పౌడర్ వేసుకుందాం. మనకు స్వీట్స్లో ఇలైచీ పౌడర్ లేకపోతే బాగోదు కదా. సో కొద్దిగా ఇలైచీ పౌడర్ అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలైచీ పౌడర్ వేసుకోండి. ఎవరికి కావాల్సినంత వాళ్ళు వేసుకోవచ్చు. వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 minutes, 5 to 10 minutes sugar syrup మంచిగా కొంచెం దగ్గరికి పడేంతలాగా కలుపుకుంటూ 5 to 10 minutes ఉడికించుకోవాలి షుగర్ సిరప్ని. కలర్ కావాలంటే వేసుకోవచ్చు. నేను యాక్చువల్లీ వేయొద్దు అనుకుంటున్నా, బట్ కొద్దిగా అంటే కొద్దిగా కలర్ వేసుకుంటే మనకి బాగా వస్తుంది అన్నమాట, పర్ఫెక్ట్ కలర్ వస్తుంది. సో చూడండి, ఇంతే ఇంతే వేస్తున్నాను నేను కలర్. ఇది చాలా కలర్ కూడా వేసేసినాక చూడండి, కొద్దిగా అంటే కొద్దిగానే వేసుకుంటే ఇట్లా ఆరెంజ్ కలర్ అవుతుంది. ఇప్పుడు నేను వేసిన కలర్ నేను వేసిన దానికంటే కొంచెం ఎక్కువ వేసినా అది డార్క్ రెడ్ కలర్ అయిపోతుంది అనమాట. సో చూసుకొని కలర్ వేసేసుకొని షుగర్ సిరప్ అవుతూ ఉంటుంది, కలుపుకుంటూ మంచిగా షుగర్ సిరప్ చేసేసుకోండి. కింద షుగర్ అంటుకొని ఉంది పాత్రకి, సో అట్లా మీకు కూడా హై ఫ్లేమ్లో పెడితే ఇట్లా అంటుకుంటుంది. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే అంటుకోదు కింద. సో ఇలా షుగర్ సిరప్ని ఒక లో ఫ్లేమ్లో 5 to 10 minutes ఉంచేసి స్టవ్ ఆర్పేసేయాలన్నమాట. సో షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఒక 5 to 10 మినిట్స్లో షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది కదా. నేను 20 మినిట్స్ పిండి నానబెట్టాలన్నాను కదా, అందులో 10 మినిట్స్ షుగర్ సిరప్కి అయిపోయింది. సో ఇంకొక 10 మినిట్స్ మనం ఆయిల్ వేడి అవ్వడానికి పెడదాం. సో స్టవ్ ఆన్ చేసేసి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని పోసేసుకోవాలి.
సో కడాయి వేడి చేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసేసుకొని లో టు మీడియం పెట్టుకోవాలి. స్టవ్ పెట్టి మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ని మీడియం టు లోలో అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ వేడి కానియాలి. అప్పుడు మనం ఎప్పుడైతే బాదూషా చేసి అందులో వేస్తామో అది మంచిగా ఫ్లఫీగా ఇట్లా అవుతుంది, చాలా మంచిగా అవుతుంది. బయట క్రిస్పీగా అవుతుంది, లోపల సాఫ్ట్గా అవుతుంది అండ్ మనం మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. సో చూడండి, షుగర్ సిరప్ పైన ఇట్లా అంతా నురగ నురగలాగా వచ్చేసింది కదా. సో ఇట్లా నురగ వచ్చేస్తే మనకు షుగర్ సిరప్ రెడీ అయిపోయినట్టే. చూడండి, కొంచెం థిక్గా అయినట్టు అనిపిస్తుంది కదా, లిక్విడే ఉంటుంది కానీ కొంచెం థిక్గా అనిపిస్తుంది. చూడండి, క్లియర్గా చూపిస్తా, ఇప్పుడు అర్థమవుతుంది క్లియర్గా కనిపిస్తుందా? ఎట్లా కనిపిస్తుంది? లిక్విడే ఉంది కానీ కొద్దిగా థిక్ లిక్విడ్ లాగా ఉంది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. జస్ట్ 5 to 10 minutes లోపు అయిపోతుంది ఇది. సో షుగర్ మొత్తం కరిగిపోయి మంచిగా ఇట్లా నురగ నురగలాగా వచ్చేస్తుంది కదా. Then stove off చేసేసేయాలి. కరెక్ట్గా 20 మినిట్స్ అయిన తర్వాత మనకు పిండి మంచిగా ఇలా నానిపోయింది కదా. ఇప్పుడు మనం బాదుషా షేప్ని చేసుకోవాలి. కొంచెం కొంచెం ముద్దలు తీసుకొని మనకు కావాల్సిన సైజు బాదుషాలను చేసుకోవాలి. సో నేను ఇంత చిన్నగా చేసుకుంటున్నా. సో ఇప్పుడు ఇట్లా రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. అంతే, ఇట్లా చేసుకొని ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. చూపిస్తున్నా, పిండి ముద్దను తీసుకొని రోల్ చేసి ఇట్లా ఇటు సైడ్ ఒకసారి హోల్ పెట్టాలి, ఇటు సైడు అదే ప్లేస్లో హోల్ ఇట్లా చేస్తే ప్రాపర్ బాదుషా షేప్ వచ్చేస్తుంది మనకి. ఆయిల్ 10-15 మినిట్స్ మంచిగా వేగిన తర్వాత మనం ఇట్లా చేసుకున్న బాదుషాలు ఉన్నాయి కదా, వాటిని ఆయిల్లోకి వేసేసుకోవాలన్నమాట. సో మనం బాదుషాలని కొంచెం ఇట్లా వెడల్పుగా ఒత్తుకోండి, దగ్గరికి రౌండ్గా ఒత్తుకుంటే అవి మళ్ళీ ఉబ్బినప్పుడు మళ్ళీ దగ్గరికి అయిపోతాయి. సో మనం కొంచెం వెడల్పుగా వడలకు చేసినట్టు వెడల్పుగా చేస్తే అది కాస్త దగ్గరకు అయిపోతుంది అనమాట.
సో ఇట్లా ఆయిల్లో వేసేసుకొని లో ఫ్లేమ్లో 15 to 20 minutes మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, గోల్డెన్ బ్రౌన్ అయ్యేదాకా. సో బాదుషాలని ఆయిల్లోకి వేసేసుకున్నాక ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. మంచిగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి కనీసం ఒక 5 నుంచి 10 నిమిషాలైనా వీటిని మంచిగా ఫ్రై చేస్తే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. సో ఫ్రై అయిన తర్వాత తీసి షుగర్ సిరప్లో వేసేయడమే. సో బాదుషాలు ఇట్లా ఫ్రై అవుతున్నప్పుడు మధ్యలో అప్పుడప్పుడు కొద్దిగా ఇట్లా తిప్పుతూ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి బాదుషాలని. మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న బాదుషాలు ఉన్నాయి కదా, వాటిని డైరెక్ట్గా ఆయిల్ నుంచి తీసి ఇట్లా షుగర్ సిరప్లో వేసేయడమే. డైరెక్ట్ షుగర్ సిరప్లో వేసేసేయండి. వేసి దీన్ని మంచిగా ఇందులో డిప్ చేసేసేయాలి. ఒక 2-3 మినిట్స్ ఇందులో ఉండాల్సిందే. అప్పుడు జ్యూస్ మంచిగా పీల్చుకుంటుంది, బాదుషా పర్ఫెక్ట్గా అవుతుంది అనమాట. సో ఇట్లా మనం చేసుకున్న బాదుషాలు అన్నీ ఆయిల్ నుంచి తీయంగానే వెంటనే సిరప్లో వేసేసుకొని చేసేసుకోవాలి.
బాదుషాలు షుగర్ సిరప్ల నుంచి తీసేసి సర్వ్ చేసేసుకునే ముందు దానిపైన కొద్దిగా గ్రేట్ చేసిన బాదం వేసేసుకుంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు, నట్టి నట్టి ఫ్లేవర్ కొద్దిగా వస్తూ ఉంటుంది. సో అదండి మన బాదూషా రెసిపీ. చూసేశారు కదా. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Until then, bye bye, see you in my next video.